ఈ నెల పదిహేనున రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నల్గొండలోని మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ నాలుగవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్న దృష్ట్యా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్పారు. గవర్నర్ పర్యటన రోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు.
బుధవారం ఆమె జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయాన్ని సందర్శించి రాష్ట్ర గవర్నర్ పాల్గొననున్న స్నాతకోత్సవ వేదికను పరిశీలించారు. అనంతరం ఆర్ట్స్ కాలేజీ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర గవర్నర్ రాక సందర్భంగా ఆయా శాఖల అధికారులు వారి బాధ్యతలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని చెప్పారు. గవర్నర్ రాకను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా అధికారులతో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ఏర్పాట్లు, ఇతర అంశాలను అందులో పర్యవేక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. పదిహేనున ఎలాంటి విద్యుత్ అంతరాయం కలగకుండా చూడాలని విద్యుత్ శాఖ అధికారులను medical team one nought eight, one nought four ప్రత్యేక డాక్టర్ల బృందం ఏర్పాటు చూడాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని, అలాగే డయాస్ ఇతర ఏర్పాట్లు ఆర్అండ్బి అధికారులు చూడాలని, తాగునీరు, శానిటైజేషన్, ఫాగింగ్ వంటివి చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ రాష్ట్ర గవర్నర్ రాక సందర్భంగా ముందు నుండే ఎంజీ యూనివర్సిటీలో పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేస్తామని, తనిఖీలు ఉంటాయని, గుర్తింపు కార్డులు ఉన్నవారిని మాత్రమే ఆ రోజు లోపలికి అనుమతించడం జరుగుతుందని, గేటు వద్ద తనిఖీ కోసం యూనివర్సిటీ తరపున నలుగురు సభ్యులతో బృందం ఏర్పాటు చేయాలని వైస్ ఛాన్సలర్ను కోరారు. రాష్ట్ర గవర్నర్ కార్యక్రమానికి హాజరయ్యే అందరి పేర్ల జాబితాను ముందే సమర్పించాలని ఆయన కోరారు. అంతకుముందు university vice chancellor Khaja Altaf Hussain మాట్లాడుతూ ఈ నెల పదిహేనున మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం నాలుగవ స్నాతకోత్సవంలో భాగంగా ఉదయమే స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రాథమిక సమాచారం మేరకు ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర గవర్నర్ వస్తారని, తరువాత కన్వకేషన్లో పాల్గొని తరువాత కాన్వకేషన్లో పాల్గొంటారని, ఈ సందర్భంగా ఇరవై రెండు మంది పీహెచ్డీ సాధించిన విద్యార్థులు, యాభై ఏడు మంది గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థులకు మెడల్స్ ప్రదానం ఉంటుందని తెలిపారు. అనంతరం గవర్నర్ ప్రసంగం ఉంటాయని, ఒంటి గంటకు కార్యక్రమాల అనంతరం రాష్ట్ర గవర్నర్ కార్యక్రమాలను సవ్యంగా నిర్వహించేందుకు గాను యూనివర్సిటీలో సుమారు పన్నెండు కమిటీలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. M G university registrar Alvala Ravi, Miryalaguda sub collector Narayana Amit, revenue అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్, జిల్లా అటవీ శాఖ అధికారి రాజశేఖర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putla Srinivas, D C H S Matrunayak, electricity D E Nadeem Ahmed, food safety officer Shivashankar Reddy, D R D O Shekar Reddy, R D O Ashok Reddy, R and B executive engineer, mission Bhagiratha అధికారులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.
వాటర్ ప్రూఫ్
సో ఇక్కడ స్టే చేసుకోవాలి.
ఇక్కడ స్టే చేస్తాం.
ఇక్కడ వేస్తే అక్కడ నుంచి పబ్లిక్ అయితే కరెక్ట్ సెట్ అవుతుంది సార్. ఆ చెట్టు కూడా అడ్డం రాదు. చెట్టు అడ్డం రాకుండా.
It has to be duly vetted by the collectorate. Okay. Lastly, again, we will need minute to minute uh, what you said on the dais. Apart from this, uh, you have not included the two dignitaries in case they want to come. The M P, the Nalgonda. Both the M Ps are to be invited since it is a uh, you know district program. దీంతో పాటు I would request if you can give them a physical invite. Because see, at the end of the day, they ask the district administration, they don't bother to ask you.
Sure, sure. We'll we'll take.
So please ensure that the protocol is followed. What I'm assuming is you are not putting